చూడండి, బాలాజీ డైరీ ఫామ్కి అనేవి కొత్త పశువులు అనేవి వచ్చినాయి. మే 23వ తారీఖు, ఈరోజు శుక్రవారము. పశువులు అనేటివి నెంబర్ 1 పశువులు వచ్చినాయి. పూటకి 8, 9, 10 లీటర్లు ఇచ్చే పశువులే ఉన్నాయి అన్నీ. చూడగలరు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేసి. బాలాజీ డైరీ ఫామ్లో 365 రోజులు పశువులు దొరుకుతాయి. సూటి ఆవుకి గుడ్లమాయి సన్ను గ్యారెంటీ ఉంటుంది. Number 1 quality.
Hi friends, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు బాలాజీ డైరీ ఫారం నుండి కొత్త పశువులు అనేటివి వచ్చాయి. రోజు మీద 20 లీటర్ల పాల కెపాసిటీ, 18 లీటర్ల పాల కెపాసిటీ. రేటు వివరాలకు వస్తే మనకు 65,000 నుంచి 75, 80,000 లోపల అయితే ఉన్నాయి. వీరి దగ్గర ప్రస్తుతానికి హెచ్ఎఫ్, జెర్సీ, ఓలిస్టన్, డెన్మార్క్ ఆవులు అయితే ఉన్నాయి. చూసారు కదా, మంచి క్వాలిటీ గల బ్రీడెడ్ ఆవులు అయితే వీరి ఫారంలో లభిస్తాయి. వీరి దగ్గర 365 రోజులు పాడి సూడి ఆవులు అయితే లభిస్తాయి. పాడి ఆవులు కొనేటట్టయితే రెండు పూట్ల పాలు పిండుకొని మీరు ఆవులు అయితే కొనుగోలు చేయవచ్చు. చూశారు కదా, మనకు జెర్సీ ఆవు మంచి పొదుగున్న ఆవు, మంచి కలరు, మంచి జాతి గల ఆవు అయితే. అదే సూడి ఆవులు తీసుకునేటట్టయితే మీకు గుడ్ల మాయ కానీ నాలుగు రొమ్ముల్లో పాలు రాకపోయినా కూడా మీకు పక్కా గ్యారెంటీ అయితే ఇస్తామని చెప్తున్నారు. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు బాలాజీ డైరీ ఫారము. 365 రోజులు పాడి సూడి ఆవులు అయితే లభిస్తాయి. గత 20 ఏళ్ళుగా వీరు రైతులకు నమ్మకంతో అయితే పాడి సూడి ఆవులు అయితే తెలంగాణ, రాజమండ్రి, అలాగే ఒంగోలు తదితర ప్రాంతాలకైతే వీళ్ళు ఆవులైతే అమ్మకానికైతే పెడుతున్నారు, కొనుగోలు అయితే చేస్తున్నారు రైతులు. మీకు ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదన్నమాట. ట్రాన్స్పోర్ట్ కూడా వీళ్ళే మీకు అనుకూలంగా అయితే మీకైతే చేస్తారు. చూడండి, మంచి క్వాలిటీ బ్రీడెడ్ ఆవులు అయితే వీరి ఫారంలో అయితే ప్రస్తుతానికైతే ఉన్నాయి. 20 లీటర్ల నుండి 18 లీటర్ల పాల కెపాసిటీ గల ఆవులు చూశారు కదా, మంచి పొదువున్న ఆవు, హెచ్ఎఫ్ బ్రీడెడ్ ఆవు. ఇది రోజు మీద 20 లీటర్ల పాల కెపాసిటీ.
మంచి జాతి కులం గల ఆవులు అయితే వీరి ఫారంలో అయితే 365 రోజులు లభిస్తాయి. చూడండి, మీకు ఆవులు నచ్చినట్లయితే వచ్చి ఇక్కడ ఆవులు చూసుకొని బేరం చేసుకొని తీసుకువెళ్ళవచ్చు. వీరి నెంబర్ అయితే మీకు వీడియోలో స్క్రీన్ మీద అయితే ఇస్తున్నాను. వచ్చి ఆవులు చూసి మంచి ఆవులు అయితే కొనుగోలు చేసుకోవచ్చు అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. పాడి ఆవులు అయితే రెండు పూట్ల పాలు పిండుకొని ఆవులు అయితే కొనుగోలు చేయవచ్చు.
సెంటర్కి.
సూడి ఆవులు అయితే మీకు గుడ్ల మైక్ కానీ నాలుగు రొమ్ముల్లో పాలు రాకపోయినా కూడా మీకు పక్కా గ్యారెంటీ అయితే ఇస్తామని చెప్తున్నారు. రోజు వీరి ఫారం నుంచి దాదాపు ఒక 10 లీటర్ల పాలు 10 ఆవులు అయితే లోడింగ్ అయితే అవుతుంటాయి. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.